నమస్తే. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఇటు కేంద్రం కావచ్చు, తెలంగాణలో కావచ్చు, రాజకీయ పరిస్థితుల పైన కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాం. మనతో పాటు మాట్లాడడానికి తెలంగాణ క్రాంతిదళ వ్యవస్థాపక అధ్యక్షులు తెలంగాణ పృథ్వీరాజ్ అన్న, అలాగే ఉద్యమకారులు కూడా ఉన్నారు. సో అన్న చెప్పండి అన్న, ఇది మెయిన్గా చూసుకుంటే ఫస్ట్ రాష్ట్రంలో Operation Kagar, సో మన తెలంగాణ ఛత్తీస్గఢ్ బార్డర్లో కావచ్చు, ఇవన్నీ నిన్న ముప్పై మంది ఎన్కౌంటర్ జరిగింది. సో ఈ రోజు లెటర్ కూడా ఇంకో ఫోర్త్ టైం లెటర్ కూడా రిలీజ్ చేశారు, చర్చలకు రండి అని చెప్పేసి. కానీ ఇటు కేంద్రం ఏమో అసలు వింటం లేదు, లేదు చర్చల ప్రసక్తే లేదు అని చెప్పేసి. సో మీరేమంటారు?
వాళ్ళు చర్చలకు వస్తా వస్తాము మేము మేము ప్రభుత్వంతో మా సమస్యలు ఏమున్నాయి మీతో మాట్లాడదలుచుకున్నాం, సామరస్యంగా పరిష్కారం చేసుకుందాం అని చెప్పని వాళ్ళు లెటర్ల మీద లెటర్లు పంపుతుంటే వీళ్ళు సంపుడే వాళ్ళ ఆలోచన విధానంగా వాళ్ళ వాళ్ళ సిద్ధాంతమే సంపుడు అనే రకంగా వ్యవహరించుడు అనేది సమాజం చూస్తున్నది, అంత అందరు చూస్తూ ఉన్నారు. ఈ సంపుడు నువ్వు సంపుడు ఎవరిని చంపుతున్నాడో తెలియదు. ఆదివాసీలను చంపుతున్నావా, నువ్వు నక్సలైట్లను చంపుతున్నావా? నక్సలైట్లనైనా చంపొద్దు, ఆదివాసులనైనా చంపొద్దు. ఈవెన్ నక్సలైట్లు కూడా ల్యాండ్ మైన్స్ పెట్టి పోలీసు వాళ్ళని కూడా చంపొద్దు, సిఆర్పిఎఫ్ వాళ్ళని కూడా చంపొద్దు, ఏ ఏ పోలీసులైనా చంపొద్దు. ఈ సంపుడుగా వాటితో పరిష్కారం కావు. ఇప్పుడు అన్నలు వచ్చి ఇక్కడికి వచ్చి వ్యాసం చంపినరు, తర్వాత ఇంకొక ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్ ఇంకొక అతన్ని చంపినరు. మామూలు కానిస్టేబుల్స్ కూడా చాలా మంది ఇంట్లో బలైతా ఉన్నారు. సేమ్ వే ముల్ల మళ్ళా కింద నక్సలైట్లు ఎవరైతే ప్రజల గురించి ప్రజల సమస్యలు అని చెప్పని వాళ్ళు వచ్చే క్రమంలో ఆయుధాలను పట్టుకుని ఆయుధాలే లైన్ అని వాళ్ళు ఏదైతే తీసుకోబోతున్నారో వాళ్ళు కూడా చంపుతా ఉన్నారు. ఈ వాళ్ళు కూడా ఆయుధాలు వదిలిపెట్టాలి. వాళ్ళు కూడా అసలు యాక్చువల్గా ఏంటంటే సమస్యలు నువ్వు బయటికి వచ్చి అంబేద్కరు భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అధికారంలోకి వచ్చి ప్రజాసేవ చేయాలనుకుంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి ఒక పెద్ద ఆయుధం ఏంటంటే ఓటు. ఓటుతోని ఈ దేశ చరిత్రను మార్చొచ్చు, దేశ ముఖ చిత్రాన్ని కంప్లీట్గా ఎక్కడికక్కడ నువ్వు చేంజెస్ చేసి చేయొచ్చు. ఎట్లా అంటే అట్లా జీవ జీవి జీవనాన్ని కల్పించేటువంటిది ఒక ఆస్కారం దొరికింది అందులో ఓటుతోటి. నా ఓటు కాదనుకో అని పోయి ఈ అది అది కూడా వీడాల్సిన అవసరం అయితే ఉన్నది, వాళ్ళు కూడా వీడాల్సిన అవసరం ఉన్నది. ఇది హై టైం. ఇప్పుడు వాళ్ళు జంగలాలు ఎక్కడ పోయినా టెక్నాలజీ పెరిగింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉట్టి డ్రోన్లతోని మనుషులు ఐడెంటిఫై అవుతున్నారు, శాటిలైట్ ఇమేజెస్ తోని ఎక్కడో కూర్చొని చేస్తారు కాబట్టి ఇంత ముందు లెక్క పరిస్థితులు కూడా ఇప్పుడు ఇప్పుడు లేవు. ఇప్పుడు వాళ్ళు వస్తాందుకు వాళ్ళు రెడీగానే ఉన్నారు, వీళ్ళు ఆయుధాలు వదిలేయాలని చెప్పని. అదైతే ఎట్లా ప్రీ కండిషన్ ఎట్లా ఉండనే ఉంటుంది. కానీ సంపుడే విధానం అనేది మాత్రం ఎవరు చెప్పినా ఇప్పుడు జరుగుతూనే ఉన్నది. మొన్న కొంతమంది జవాన్లు కూడా చచ్చిపోయారు. సేమ్ మళ్ళీ దాంతో రిటాలియేషన్, అదొక రిటాలియేషన్, ఒక పగ ప్రతీకారం అనే అనే లెక్కల ప్రభుత్వానికి ఉన్న వాళ్ళ మధ్యలో జరుగుతూ ఉన్నది. దీనిలో సామాన్యమైన మనుషులు కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు రాత్రి పూట వస్తే వాళ్ళు అన్నం పెట్టిరు అనుకో, సామాన్యులు ఉంటారు. నువ్వు అన్నం పెడితే పొద్దుగాల వీళ్ళతో పంచాయతీ, పెట్టకుంటే వాళ్ళతో పంచాయతీ. ఇది అంటే జనం కూడా ఆదివాసులు కూడా ఇబ్బంది పడే సిచ్యువేషన్స్ ఉన్నాయి. వాళ్ళు నక్సలైట్లు కూడా వాళ్ళ మేధస్సు, వాళ్ళకు ఉన్నటువంటి అనుభవం, అపారమైన అనుభవం, సమాజాన్ని మార్చి సమాజం గురించి చావాలనే ఒక ఆలోచనతోటి పోయి, అంటే సావును కూడా లెక్క చేయకుండా ప్రజల గురించి పోయి అయితే పనిచేసేటువంటి త్యాగం చేయాల్సినటువంటి చేసే ఆలోచన ఉండి వాళ్ళు పోయి చనిపోయే బదులు బయటకు వచ్చి జనాన్ని ఓటు చైతన్యం తీసుకొచ్చి ఈ పైసలకు ఓట్లు వేయకుండా, మందుకు కావచ్చు, కొన్ని ప్రలోభాలకు ఓట్లు వేయకుండా ఆ చైతన్యాన్ని తీసుకొచ్చి ఈ లైన్లో కనుక వచ్చి చేసేది ఉంటే అదే తుపాకులు మీరు పట్టుకోవాల్సిన అవసరం లేదు, తుపాకులు పట్టే వ్యవస్థ వీళ్ళ చేతిలోకి తీసుకొచ్చేటువంటి ఆలోచన చాలా మంది బయట బయట ప్రజల గురించి పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, అందరం కలిసి కనుక అటువంటి ఏదైనా చేస్తే బాగుంటుంది అనేది నాకు నేను కూడా వాళ్ళకి విజ్ఞప్తి, ప్రభుత్వానికి కూడా విజ్ఞప్తి విజ్ఞప్తి ఏంటంటే ఇమీడియట్ వెంటనే ఆపాలి, ఈ సంపుడు గింపుడు కాదు, ఇది కరెక్ట్ కాదు.
అంటే ఇటు ఆల్రెడీ వాళ్ళు నాలుగు సార్లు లెటర్స్ పంపినా సార్, రీసెంట్గా బండి సంజయ్ కూడా కమెంట్ చేస్తున్నారు, లేదు అసలు శాంతి చర్చలు జరిపే ప్రసక్తే లేదు, లేదు వాళ్ళు కంప్లీట్గా లొంగిపోవాలి, లేకుంటే కంపల్సరీ చంపేస్తామని చెప్పేసి కరీంనగర్లో ఒక దగ్గర కూడా మాట్లాడుతున్నారు. అంటే ఈ విధంగా ఈ వ్యాఖ్యలను కూడా ఎట్లా చూడొచ్చు అంటే ఎలాగైనా సరే చంపేది తిడతామని చెప్పేసి ఈ విధంగా చేస్తున్నారు.
బండి సంజయ్ ఆయన పాపం ఎందుకో ఒక్కోసారి లింక్ తప్పినట్టు మాట్లాడతారు బండి బండి సంజయ్. ఆయనకు అసలు యాక్చువల్గా ప్రజా సమస్యల గురించి పెద్ద అవగాహన ఉన్నదా లేదా అనేది పెద్ద డౌట్ అనిపిస్తుంటుంది. ఆయన ఆయన వైఖరి, ఆయన ఆవేశము, సంపుతము, ఇది ఎక్కడిది నాకు అర్థమైతే తెలియదు. ఈ సంపేదే ఉంటది. ఇలా నువ్వు పాకిస్తాన్తో పోయి పాకిస్తాన్తో పోయి నువ్వు ఆపేసేసినావు, నువ్వు నువ్వు ప్రజలకు ఇంకా ఇంకేదన్నా వాళ్ళకు జవాబు మంచి గట్టిగా కొట్టాలనేది జనం జనం లోపల ఉండే.
అవును అవును
నువ్వు టక్మని వాళ్ళతోటే వాళ్ళు వదిలేస్తాము సీజ్ ఫైర్ అంటే నువ్వు కూడా సీజ్ ఫైర్ అన్నావు కదా, అది ఎవడో పక్క దేశంతో.
అవును
నువ్వు దేశ ఈ దేశస్తులు, ఇక్కడోళ్ళు, ఈ మట్టి బిడ్డలు, ఈ భూమి పుత్రులు, ఇక్కడ పుట్టినటువంటి వాళ్ళ మీద నీకెందుకే కష అంతగనము? నువ్వు అంత పెద్ద నువ్వు పెద్ద హోమ్ మినిస్టర్ స్థాయి ఉన్నావు కదా, చాలా మాటలు మాట్లాడినావు బండి సంజయ్ గారు. నువ్వు చాలా ఎలక్షన్ల ముంగ ఎలక్షన్ల సిటీల కార్పొరేషన్ ఎలక్షన్ ముంగట చెప్పిండు ఇక్కడ స్లీపర్ సెల్స్ అని నిన్న మొన్న అమిత్ షా చెప్పిండు కదా.
అవును
బండి సంజయ్ ఏమన్నాడు ఎలక్షన్స్ ముంగట, కార్పొరేషన్ ఎలక్షన్ ముంగట నలభై వేలు యాభై వేలకు పైన ఇక్కడ ఇల్లీగల్ గా రోహింగ్యాస్ అంటూ వచ్చి ఇక్కడ ఇక్కడ ఉన్నారు, హైదరాబాద్ లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా టెర్రరిస్టులకు లెక్కనే నువ్వు జమ కట్టి పెట్టినావు. నువ్వు హోమ్ మినిస్టర్ ఎన్ని నెలలు అయింది, నువ్వు ఎంతమందిని ఐడెంటిఫై చేసినావు? ఆ నువ్వు దేశద్రోహులను ఎంతమందిని ఐడెంటిఫై చేసినావు చెప్పాలి. మేము కూడా చూసి చూడదలుచుకున్నాం, మాకు కూడా కావాలి.
అవును
ఎస్ ఇప్పుడు స్లీపర్ సెల్స్ ఉన్నాయని చెప్పి అక్కడ నుంచి హోంమంత్రి అమిత్ షా గారు వచ్చి ఇక్కడ ఇక్కడ మాట్లాడి ఇక్కడ ముఖ్యమంత్రితో మాట్లాడిండు, ఉన్నాయి జర జాగ్రత్తగా ఉండాలని. మా స్లీపర్ సెల్స్ ఎవరు? మేము పండుకుంటప్పుడు వాళ్ళకేమన్నా మీరు మీరు ఆ స్లీపర్ సెల్ కు నిజంగానే స్టీల్ సెల్స్ రెడీ చేసి పెట్టినరా? ఏం చేస్తున్నారు? నువ్వు వైపింగ్ నువ్వు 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 వైపింగ్ బుల్లెట్స్ ఏమైనా నువ్వు రెడీ చేసి పెట్టుకున్నావు ఇటువంటి వాళ్ళని వైప్ అవుట్ చేసేందుకు? నువ్వు స్లీపర్ సెల్స్ అని చెప్తున్నావు కదా, వాళ్ళ నువ్వు వైపింగ్ బుల్లెట్స్ ఏం తయారు చేసినావు?
అవును
వైప్ అవుట్ చేయాలి కదా వాళ్ళను. ఎవరెవరు ఉన్నారు నువ్వు ఐడెంటిఫై చేస్తలేవు, నువ్వు చేసే పనే నువ్వు చక్కగా చేస్తలేవు. అసలు ఈ ప్రాంతంలో ఇక్కడ వాళ్ళ కనీసమైన హక్కులు లేవు, వాళ్ళు మనుషులు కూడా మేము చూడబ చూడబడతలేమనే వాళ్ళ గురించి వీళ్ళు పోయి వర్క్ చేస్తున్నారు అనుకో. ఎస్ నేను హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటలేను, నేను తుపాకులు అన్నలు పట్టొద్దు అనేది నాది ఓటే అని చెప్పి చెప్తాను చెప్ ఉన్నాం. కానీ వీళ్ళు రెచ్చగొట్టే మాటలేంది నాకు అర్థం కాదు. నువ్వు ఒక సమస్యను ఏ కోణంగా చూస్తున్నావు అనేది కూడా అవగాహన లేనటువంటి లేనటువంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వంలో పోయి ఉండు అనేది నాకైతే ఎందుకో ఈ బండి సంజయ్ చూస్తేనే నాకు ఒక విచిత్రమైన క్యారెక్టర్ లెక్క అనిపిస్తుంది. ఆయన వచ్చి ఇక్కడ మొన్న గ్రూప్ వన్ గ్రూప్ వన్ సమస్య సంబంధ సమస్య సమస్య కాడికి వచ్చి కూడా వచ్చి ఆయనే ఉండి ఆయనే డ్రామా చెప్తున్నాడు.
అవును
రికార్డు వచ్చింది, రికార్డు కూడా ఉంది కదా, నన్ను అరెస్ట్ చేయండి నన్ను అరెస్ట్ చేయండి అని అయిపోయింది.
లోపల
ఆ లోప లోపడబరే నన్ను లోపడబరే అంతే అక్కడితో అది చేసుకున్నాడు, పోయిండు. తెల్లారి నుంచి కథ మళ్ళీ ఏం లేదు, ఒక లీగల్ సపోర్ట్ ఇవ్వలేదు, దేని సపోర్ట్ ఇవ్వలేదు. ఇది మాట్లాడితే కొంతమందికి నిష్ఠూరం అనిపిస్తుంది, కానీ మాట్లాడితే ఫ్యాక్ట్స్ మాట్లాడుతున్నా. నువ్వు నిజంగా ఆ సమస్య పట్ల నీకు నిబద్ధత కనుక ఉండేది ఉంటే నువ్వు ఆ సమస్య పట్టుకొని కొట్లాడని ఉంటివి. నేను మొన్న మాట్లాడిన తర్వాత, ఇక్కడ మాట్లాడిన తర్వాత లెటర్ రాసిండు, టీజీపీఎస్సీకి లెటర్ రాసిండు. మరి అది ఏమైందో మాకు తెలియదు. ఈ లెటర్ల ముచ్చటేంది ఆయన ఆయన నాకు అర్థమైతలేదు. లీగల్ సపోర్ట్ ఇయ్యరు. మీ పార్టీకి సంబంధించిన ఎంపీ అంటాడు, ఏ అందరు రేవంత్ రెడ్డి అందరు జడ్జిలను కొనిపడేసిండ్రు, మీరు ఇళ్ళలో వండుకోరని చెప్పని అంటాడు. ఈ మొగాయన ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈయన చెప్తాడు, ఆ ఇదంతా రాజకీయ నాయకులు ప్రేరేపిస్తారు అంటారు. అరే అందరు రాజకీయ నాయకులు ఉతికి పడేసినాం కదా, ఇక మీరు అందరు ఒకటే, రేవంత్ రెడ్డి ఒకటే, బండి సంజయ్ ఒకటే, కేటీఆర్ ఒకటే, వీళ్ళందరూ ఈ సమస్యల కాడికి వస్తే వీళ్ళందరూ ఒకటే. ఇలా మాట్లాడిండు కదా kcr, ఇలా మాట్లాడిండు ఆయన, ఏంది మనం అంతా Operation Kagar బంద్ చేయాలి అది ఇది. నువ్వు ఉన్నప్పుడు నువ్వు కూడా చంపినావు కదా. కోల్డ్ బ్లడెడ్ మర్డర్స్ అన్ని రాజకీయ పార్టీలు అందరు చేస్తారు, వాళ్ళ లోపల ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది కాబట్టినే జరిగింది. రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కూడా ఈ పనులు జరిగినాయి కదా, జరిగినాయి. బండి సంజయ్ అన్నట్టు ఆయన ఇప్పటికైనా ఏంటంటే అది ఒక సామాజిక కోణంలో చూసుకొని వెనుకబాటుతనానికి సంబంధించినటువంటి అంశంగా దాన్ని చూసి హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ లో పాకిస్తాన్ తో సీజ్ ఫైర్ పోతావు, టెర్రరిస్టులతో సీజ్ ఫైర్ పోతావు. టెర్రరిస్టులకు జాతి లేదు, మతం లేదు, ప్రాంతం లేదు, ఏమి లేదు. వానికి మనిషిని చంపాలి, వాని ఆలోచన విధానానికి తగ్గట్టుగా పనిచేయాలనేది అనేదే కదా. అట్లా కాదు, ఒక సమస్య గురించి జనం జనం గురించి పనిచేసేటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వచ్చి నువ్వు నేను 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 సీజ్ ఫైర్ మేము మాట్లాడతాము, మాతో చర్చలు జరపండి అని చెప్పి మాట్లాడుతున్నారు. లేలే మేము చంపుతాం అనడం అనేది ఏమో మరి ఆయన వైఖరి, అది వాళ్ళ పార్టీకి కూడా పెద్ద దెబ్బ దెబ్బ అవుతుంది. ఈయన మాటలతోటి నువ్వు ఇప్పుడు ఏంటంటే ఇంటికాడికి వచ్చి ఏ ఏ మతంలో చెప్పరు, నీ హిందూ మతంలో లేదు కదా, నీ ఇంటికాడికి వచ్చి శరణ్ కోరినోని నువ్వు చంపేస్తానడు అన్నాడు, కానీ కరెక్ట్ కాదు కదా. నీ నీ మతంలో ఏం లేదు, నీ రాముడా చెప్పలే, కృష్ణుడా చెప్పలే కదా, వంద తప్పులు చేసినాకనే కదా శిశుపాలని చంపింది. నువ్వు నువ్వు ఇక కాదు, ఇక ఎలిమినేషన్ ప్రాసెస్ అన్నట్టు కాదు. నువ్వు వస్తా అంటువంటి దేయాన్ని నువ్వు నువ్వు వచ్చి నేను మాట్లాడతా చర్చలకు అని చెప్పి మధ్యలో కూడా చాలా మంది చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఎందుకు అనవసరంగా అమాయకులను చంపుతారు భయ్ మీరు అని చెప్పని అంటుంటే కూడా నేను అట్లా కాదు చంపుడే విధానం అంటే మరి అది bjp పార్టీ వైఖరి కాడికి వెళ్ళిపోతుంది కనుక దాన్ని ఆ కోణంలో చూడకుండా పాకిస్తాన్ టెర్రరిస్టులు టెర్రరిస్టుల కన్నా నక్సల నక్సలైట్లు ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళు వీళ్ళ మీద ఎక్కువ కసితోటి ప్రతీకారంతో ఉన్నారన్నట్టుగా కనబడుతున్నది. అది బంద్ చేసుకోవాలి.
సో ఇదే విషయం, ఇదే శాంతి చర్చల పైన bjp పార్టీ నాయకులు కడితే వాళ్ళు ఏం చెప్తారు? సో ఆదివాసీ గూడాలు కావచ్చు, ఆదివాసీ తాండాలు కావచ్చు, ఆ ఏరియాలో డెవలప్మెంట్ చేయాలంటే ఈ నక్సలైట్లు అనేటోళ్ళు అక్కడ డెవలప్మెంట్ ఏనిస్తలేరు, రోడ్లు వేస్తే రోడ్లనే ఏనిస్తలేరు, టవర్లు వేస్తే టవర్లు వేస్తే ఇంకెన్ని వద్దులు వాళ్ళు అక్కడ డెవలప్మెంట్ కావాలంటే నక్సలైట్లు ఉండొద్దు, అందుకని ఏరివేత చేస్తున్నాం చెప్పి bjp పార్టీకి సంబంధించి చాలా మంది నాయకులు చెప్పారు.
అంటే వాళ్ళకు అవగాహన రాహిత్యం కూడా ఉన్నది. డెవలప్మెంట్ నక్సలైట్లు చేస్తారని కాదు, అసలు ఆ ప్రాంతాలకు స్వతంత్రం వచ్చి ఇన్నేళ్ల తర్వాత కూడా ఓ ప్రభుత్వం ఉన్నది, ఒక రాజ్యం ఉన్నదని తెలియదబ్బా. ఈ సుకుమా, నారాయణపూర్, జగదల్పూర్ ఆ బెల్ట్ మొత్తము నువ్వు అటు సైడ్ అటు సైడ్ పోతే మీరు ఎప్పుడైనా పోయిన రోజులే తెలియదు. మేము పోయి ఆ ప్రాంతం అంతా తిరిగినాం. ఆ ఏరియా అంతా మూడు మూడు కిలోమీటర్లకు బిఎస్ఎఫ్ వాళ్ళ వీళ్ళు ఉంటాయి, అటు పక్కకు దళాలు తిరుగుతుంటాయి. అటు పోవాలన్నా కానీ అనల పర్మిషన్ ఉండాలి, లేకుంటే పోలీసు వాళ్ళ పర్మిషన్ ఉండాలి. ఉట్టిగా పోతే ఇద్దరు నుంచి ఇబ్బందులు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్ అక్కడ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ నీకు మా నీకు మార్పు జరగాలంటే ఎస్ నువ్వు ఇటువంటి చర్చలు జరిగినప్పుడు వాళ్ళతో నువ్వు మాట్లాడుకో కదా. ఇలా నువ్వు డెవలప్మెంట్ చేస్తానే అంటున్నారు కదా, నక్సలైట్లను ఏరేసే వాళ్ళే చర్చలకు వస్తా అంటున్నారు, వచ్చి కూర్చోబెట్టు కాదన్నప్పుడు కదా చూసేది.
నువ్వు వాళ్ళు మాట్లాడుతా అంటారు, మాట్లాడుకోరు మాట్లాడుకో. ఇప్పుడు పల్లెల్లోకి ఎందుకు పోరో పోన్రు కదా. ఇలా హిడ్మా ఇల్లు నేను ఒక క్యాంపు చేసింది కదా, మీరు అక్కడ దాకా పోగలిగారు. టెక్నాలజీ పెరిగింది. సి ఇండియన్ ఆర్మీ ముంగట, ఇండియన్ పోలీస్ వ్యవస్థ ముంగట నక్సలైట్లు కొట్లాడలేరు వాళ్ళు. ఎల్టీటీ అటువంటి పెద్ద ఆర్గనైజేషన్సే ప్రపంచానికి ఆత్మాహుతి దళాలు పరిచయం చేసినటువంటి ఎల్టీటీ వాళ్ళే ఇలా లేరు, కొట్టుకపోయారు. ఇవన్నీ అంటే నువ్వు ఆర్మ్స్ చేతిలో పట్టుకొని అయితే చేయలేరు వాళ్ళు కూడా. వాళ్ళు వచ్చి మేము కూడా మేము సరెండర్ అవుతాం అనే సిచ్యువేషన్ కాడికి వచ్చినప్పుడు మాట్లాడేసి అభివృద్ధి మీరు ఏం చేస్తారు అట్లా చేయండి. అది కూడా ఆపుతున్నాడు మిమ్మల్ని. ఇవన్నీ ఏంటంటే ఉట్టి తెలిసి తెలియని ముచ్చట్లు మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు పాపం తెలియక.
సో ఇంకోటి రాష్ట్రానికి విషయానికి వస్తే రీసెంట్ గా రేవంత్ రెడ్డి కొన్ని కమెంట్ చేశారు, రాష్ట్రం పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది, సో నన్ను కోసుకొని తిన్నా సరే పైసలు రావు, ఒక్క రూపాయి కూడా రాదు అని చెప్పి ఈ విధంగా చేశారు. అయితే ఈ వ్యాఖ్యలేమో తెలంగాణ ఆర్థిక పరిస్థితి నిజంగానే అట్లా ఉందేమని కొంతమంది చెప్తా ఉంటే, ఇంకో కొంతమంది సో నువ్వు అప్పు కట్టని స్థితిలో లేనప్పుడు సో అప్పు ఓడిస్తాడు నీకు అని చెప్పి ఈ విధంగా కూడా కొంతమంది అంటారు. సో ఈ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మీరు ఎట్లా చూస్తారన్న?
పాపం ఈ అగోరీలు ఒక్కడే మనుషులు తింటాడు ఎవడంటే అగోరీలు ఒక్కరే ఉన్నారు. వాళ్ళ దగ్గరికి ఏమైనా పోతే పాపం వాళ్ళ కడుపు నిండుతుంది కావచ్చు. కానీ ఈడ ఆయన మేకనా గొర్రెనా కోసుకొని తింటందుకు ఏం పాడైంది ఆయన దగ్గర? కోసి కూడా ఉండదు ఆయన పాపం. ఏమన్నా kcr కు చటాకు ఉంటే ఈయనకు దేడి చటాకు ఉండొచ్చు అంతే. దేడి I die die చటాకు కూర ఉంటది ఈయన లోపల. కోసుకొని నేను కోసుకొని ఏం భాష, ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సిన భాష నాది. ఎంత ఎంత కాన్ఫిడెన్స్ తో, ఎంత నమ్మకంతో. ఈవెన్ నువ్వు ఉద్యోగస్తులను టార్గెట్ చేసుకుంటా రెండు పర్సెంట్ ఉన్నోళ్ళు మీరు నైన్టీ ఎయిట్ పర్సెంట్ మీద మీరు దండయాత్ర చేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళను బదనాం చేస్తా చేస్తట్టుగా మాట్లాడిండు. ఈయన మేనిఫెస్టోలో పెట్టేటి అన్ని వాళ్ళని అడిగి చేసిండా, మీరు చెప్పుర్రి మాకు ఇంతనే ఉన్నాయి ఇవన్నీ అని చెప్పని. ఈ ముఖ్యమంత్రి చాలా సార్లు మాట్లాడిండు, గవర్నమెంట్కి వచ్చినాక పైసలు మస్తుగా ఉన్నాయి, మేము ఏం అవినీతి చేయకుండా ఉండి మా కడుపులకు కట్టుకుంటే మేము అన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తా అని మాట్లాడిండు. చాలా పెద్ద మాటలు మాట్లాడిండు కదా. మరి అది మాట్లా అది నమ్మాలనా ఇది నమ్మాలనా? హండ్రెడ్ పర్సెంట్ పైసలు ఉన్నాయి, పైసలు వస్తున్నాయి, కానీ అవి మీ గల్లపెట్టెలకు పోతున్నాయి. మీ ఎమ్మెల్యేలకు మీ మంత్రులు మీరు తింటున్నారు, నువ్వు తింటున్నావు. నీ కేంద్ర పార్టీకి ఆడికి మీరు రాహుల్ గాంధీకి మీ పార్టీకి పైసలు పంపిస్తారు కాబట్టి మీరు ఇట్లా మాటలు మాట్లాడుతున్నారు. మీరు ఇదేంది ఇదే ఇదంతా అంతా అంటే ఒక రోడ్ సైడ్ రోమియో స్ట్రీట్ లా తిరిగేటోడు కూడా అంత బాధ్యత లేకుండా మాట్లాడినట్టయితే నాకు అదే కనిపించేది అంశం ఉంటే ఆడికి ఉన్నప్పుడు నువ్వు అటువంటిది నువ్వు ఒక ముఖ్యమంత్రివి, నీకేస్ నీ నీతో అయితే లేదు అని అనుకో, నువ్వు పైసలు అన్ని తింటూనే ఉన్నావు. ఇగో గడికొచ్చి ఇద్దాం గాడి దిగుదాం కాదు భయ్, నువ్వు నువ్వు రో రోజు పూటకో మాట మాట్లాడకు. నువ్వు ఉంటే ఏదో ఒక స్టాండ్ మీద ఉండు. నువ్వు గవర్నమెంట్ రాగానే ప్రభుత్వానికి రాగానే అయ్యో నేను లంక బిందెలు ఉన్నాయనుకున్నా, ఈ కాలి బిందెలనే పాడై ఇలా అని చెప్పని అంటివి. ఆ సెక్రటేరియట్ లోపల ఉన్నాయట అలా దాచుకున్నారంటివి, వాళ్ళకి ఎత్తుకపోయారంటివి, ఏమేమో ముచ్చట్లు చెప్పిండు కదా అప్పుడు చెప్పినప్పుడు. ఇప్పుడు నీకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా నువ్వు చెప్తివి, నీ ఉప ముఖ్యమంత్రి గారు కూడా చెప్పే మాకు ఆర్థికంగా బయటికి వెళ్ళి నేను తీసుకొచ్చే స్తోమత కూడా ఉన్నది మాకని కూడా చెప్పే, ఇవన్నీ ఇవన్నీ చెప్పిండు. నువ్వు అన్ని చెప్పి ఇప్పుడు మళ్ళా నువ్వేందో వీళ్ళ నువ్వు నువ్వు నీ మేనిఫెస్టోలో పెట్టినే వాళ్ళు అడుగుతుంటే నువ్వు ఇంకొక తీరుగా చెప్పుడు ఎక్కడ ఇది ఇది ఎక్కడి అబద్ధం ముచ్చట నువ్వు చెప్పేది అంటే ఇవన్నీ ఏం లేదు. అంతా వాళ్ళు పైసలు సంపాదించుకునే కాడికి అవినీతితోటి గత ప్రభుత్వం ఉండే, ఈ ప్రభుత్వం కూడా అవినీతితోని కూడుకపోయి ఉన్నది.
నువ్వు రాష్ట్రాన్ని పరిపాలన చేయలేక, ఇంకోటి చెప్తున్నావు, నువ్వు రాష్ట్రం మీద ఆర్థిక భారం ఉన్నది అట్లా ఇట్లా అని చెప్తున్నావు కదా. నువ్వు ప్రతాప్ ఇప్పుడు చెప్తున్నా, ఏ ఛానల్లో అయినా ఏ ఊరికన్నా పో, గాంజాయి ఉన్నదా లేదా చెప్పు. ఏ రిమోట్ ప్లేస్ లో పోయినా, తెలంగాణలో ఏ రిమోట్ ప్లేస్ లో పోయినా కానీ గాంజాయి సరఫరా జరుగుతున్నదా లేదా చూడు. దానికేం పైసలు అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? అదెందుకు ఆపుతలేవు నువ్వు? బెల్ట్ షాపులు ఎందుకు ఆపుతలేవు? బెల్ట్ షాపులు పోతే నీ రెవెన్యూ పోతుంది అని చెప్పని. వైన్ షాపులు ఆల్రెడీ ఉన్నాయి కదా, నీ రెవెన్యూ వస్తూనే ఉన్నది కదా. తాగుబోతులను చేసి గత ముఖ్యమంత్రి నాశనం చేసి నువ్వు నాశనం చేస్తున్నావు, రేవంత్ రెడ్డి కూడా నాశనం చేస్తున్నావు. దీనికేం పైసలు కావు కదా. నువ్వు గాంజాయి అలవాటు చేసి అలా ఊర్లలోకి పోతే పిల్లలు చాలా మంది రోడ్ల మీద ఇట్లా ఇట్లా బెదురు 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 చూస్తున్నారు, కార్లకు అడ్డం వస్తున్నారు, బండ్లకు అడ్డం వస్తున్నారు, ఆడోళ్ళు పోతుంటే అడ్డం వస్తున్నారు.
అవును
ఏ ఊరికి పోయినా కానీ ఏ ఊరికి పోయినా దానికేం పైసలు కావు కదా.
అవును.
ఇక్కడ నువ్వు నువ్వు ఒక మంచి ఆఫీసర్ ఆయన వచ్చి దాని మీద తవ్వుకుంటా దొరకబడతా ఉంటే ఆ శ్రీనివాసరెడ్డి తీసి పడేసిండు ఆయన. అంటే గాంజాయి దాంట్లోకి వెళ్ళి కూడా ఈ ముఖ్యమంత్రికి ఏమైనా పర్సంటేజ్లు వస్తున్నాయేమో అని మాకు అనిపిస్తుంది. దీనికైతే పైసలు కావు కదా. ఈ యువతరాన్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నావు నువ్వు కూడా. నీతో ఇది ఎక్స్పెక్ట్ చేయలే మేము, ఇటువంటిది ఎక్స్పెక్ట్ చేయలే. అందుకనే లేచి ఉట్టిగా ఎక్కడ ప్రజాపాలన మనల పాలన ఆడిపోతే గిమ్మ గిమ్మ గుర్తున్నారు. ఆడపోతే మొన్న సర్పంచులు పోతే ఓ వ్యాన్ లేచి గిపా గిప్ గిపా గిప్ గుద్దుడే, ఏంది ఇదంతా, ఏం రాజ్యం ఇదంతా? నువ్వు కంచెలు తీసేసినా కంచెలు తీసేసినా అని పోజులు కొట్టుకుంటా యాడ యాడ నీకు ఓ పది ఇరవై వేల మంది కనబడితే కంచెలు తీసేసినా కంచెలు తీసేసినా అని నోరు ఎంత ఉన్నదో అంతా ఇంత ఓ ఇట్లా లేపి లేపి మాట్లాడుతుంటాడు ఈ ముఖ్యమంత్రి. కానీ నువ్వు చేస్తున్నది ఏందా? నువ్వు గదే పని చేస్తున్నావు. ఆయన కంచెలు పెట్టిండు, నువ్వు కంచెలు పెట్టలే. కానీ నువ్వు చేస్తున్న పని గదే. నువ్వు కూడా లాఠీలకు పని చెప్తున్నావు, నువ్వు కూడా కొట్టిస్తున్నావు, నువ్వు కూడా ముసలెక్కిస్తున్నావు. ఆ నీ ప్రభుత్వం కూడా ఏ మాత్రం రాచరిక వ్యవస్థలు ఎట్లా జరిగిందో, కాకపోతే ఏంటంటే ఆ వీళ్ళు ఏంటంటే బుద్ధి బుద్ధిగారిచ్చి ఆ బుద్ధిగారిచ్చి మంచిగా పలారం పెట్టి అన్ని పెట్టి మీరు మంచిగా మీరు చేసే మీరు చేసే కళ్యాణం మీరు చేస్తారు, ఆయన చేసేది ఆయన చేసిండు. మీ మధ్యలో పెద్ద తేడా ఏం లేదు. దానికి నేను వంద ఉదాహరణ చెప్తా. ఆడోళ్ళని ఆయన కొట్టించిండు, నువ్వు కొట్టించినావు, ఈ ముఖ్యమంత్రి కూడా కొట్టించిండు. మీ ఇద్దరికి పెద్ద తేడాలు ఏం లేవు. బొమ్మ గదే, ఇద్దరు పక్క పల్చటోళ్ళే, ఇద్దరు కూడా సమానమైన హైటు, మీ ఇద్దరిది కూడా ఆలోచన కూడా నీది అనేది ఇద్దరు గతమైనది, నీది ఇద్దరు ఒకటే. మీరు అందరూ కాంప్రమైజ్ అయ్యి నడుపుతున్నారు ఇదంతా.
సో ఇంకోవైపు రాష్ట్రంలో ఇటు Miss World competition seventy seventy second edition నడుస్తా ఉంది. సో చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ప్రభుత్వం తీసుకుంది. ఒకవైపు ఆర్థిక పరిస్థితి బాగాలేదని రెండు వందల కోట్లు దీని ఖర్చు పెడితే, ఇంకోవైపు ఏంటంటే ఇది టూరిజం డెవలప్ అవుతుందని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇంకోవైపు రీసెంట్గా మనం నిన్న వరంగల్లో కూడా చూసాం. సో ఆ మీ కంటెస్టెంట్లు ఎవరైతే వాళ్ళతో తెలంగాణ మహిళల కాలు గడిగించడం ఏంటి అని చెప్పి ఒకవైపు వాదనలు వినిపిస్తున్నారు. సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంటన్న?
సి ఇక్కడ అంత సంతోషంగా ఉండి నువ్వు ఇక్కడి సంస్కృతి, ఇక్కడి సాహిత్యము, ఇక్కడదంతా ప్రపంచానికి తెలియాలని చెప్పి నువ్వు అంటున్నావు. ఈ సంస్కృతిని సాహిత్యాన్ని కాపాడేటందుకు నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నువ్వు ఏం బాధ్యతలు తీసుకున్నావు? ఒక వెయ్యి కోట్లు ఇచ్చినావా నువ్వు సంస్కృతి కాపాడేందుకు? ఇక్కడ జానపద కళలు కాపాడేందుకు నువ్వు ఇచ్చినావా?
వాళ్ళ వాళ్ళ కళాకారుల జీవన విధానాన్ని మార్చేటందుకు నువ్వు పదివేల కోట్లు స్పెండ్ చేసినావా? నువ్వు ఎన్ని ఇక్కడ కల్చరల్ సెంటర్లు పెట్టినావు? నువ్వు అటువంటిది ఏమైనా చేస్తే నీకేమైనా ఉంటది. నువ్వు అంతరించిపోతున్నాయి అబ్బా. ఇలా చాలా పదుల సంఖ్యలలో కళలు అంతరించిపోయినాయి. ఏదో రెండు మూడు కళలు ఇప్పుడు బయట కనబడుతున్నాయి. వాళ్ళు ట్రైనింగ్లు అక్కడిక్కడ ఇచ్చుకుంటా కొంత కనబడుతున్నది. అది కొంతకాలం నుంచి జరుపుకుంటూ వస్తున్నది అంతేగాని దానిలో ఉన్నటువంటి డైరెక్టర్ కావచ్చు, వాళ్ళు ఏదో వాళ్ళ స్పెషల్ ఇంట్రెస్ట్ తో చేస్తున్నారు కాబట్టి కొన్ని కాపాడుతున్నారు. ఇలా డప్పు అనేది ఇక్కడ పోయి నువ్వు వస్తాద్ బిస్మిల్లా ఖాన్ వాడి కాడి దాకా పోయింది, భాస్కర్ కావచ్చు, మా ఒగ్గు రవి కావచ్చు, ఒగ్గు కళారూపాలు గ్రామాల దాకా పోయి అలా వాళ్ళు ట్రైనింగ్ చేపిస్తున్నారు. అట్లా నువ్వు ఎన్ని జడకొప్పులు చేపిస్తున్నావు, దేని ఏ కళలకు నువ్వు ఎంత ఫండ్ చేసి నువ్వు వాళ్ళని తీసుకొచ్చి నువ్వు ప్రపంచ సుందరిని తీసుకొచ్చి నువ్వు ఆ కళలు ఇక్కడ ఉన్నాయని చెప్పి ఏవి బతికినో నీకు సోయి ఉన్నదా అసలు? నీకు ఎన్ని కళలు ఉన్నాయని నీకు సోయి ఉన్నదా? ఆ నీ దగ్గర లిస్ట్ ఉన్నదా ఏమన్నా చెప్పేటి ఉన్నా? ఇప్పుడు తెప్పించుకుంటాడు, ఇక తెప్పించుకుంటే రేపు పొద్దుగాల సభలో చెప్తాడు, మా వాడు చెప్పింది కదా ఇప్పుడు నేను చెప్పాలి అని చెప్పాలి. చెప్పు, ఏడో ఒక వెయ్యి కోట్ల రూపాయలు ఇచ్చినావా నువ్వు దేనికన్నా? నువ్వు ఏం చూపిస్తావా నాకు అర్థం కాదు. ఇవన్నీ ఏంటంటే ఎస్ ఇలా నువ్వు అటువంటి వాటికి నువ్వు ఆల్రెడీ ఇంట్రెస్ట్ తోటి కనుక చేసి ఉండేది ఉంటే నిన్ను నమ్ముతాడు ఎవడన్నా. నువ్వు నువ్వు అది నువ్వు సంస్కృతి సాహిత్యం సాహిత్యం మీద నువ్వు దేని మీద నువ్వు ఏం ఇంట్రెస్ట్ పెట్టింది కాదు, చేసింది కాదు. కానీ ఇలా ఓవర్ నైట్ నీకు ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఎందుకంటే అవి నేను తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నా కాబట్టి ఇక దాంట్లో అన్ని దాంట్లో ఎన్ని కథలు ఉన్నాయో అవి అన్ని ఎన్ని వందల కోట్లకు పోతుందో అది ఆఖరికి తెలుస్తుంది మనకు. ఇక నువ్వు అన్న ఇంకొక పాయింట్ ఏంటంటే నువ్వు ఇక్కడ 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 సంస్కృతిని వీటన్నింటినీ గౌరవించాల్సిన బాధ్యత ఉన్నదే అనుకుందాం అనుకో. ఈ కాళ్ళు కడిగించి కరెక్ట్ కరెక్ట్గా మన ఇంటికి వస్తే ఆడబిడ్డ కాళ్ళు కడిగించి పసుపు పెడతారు, పారాని పెడతారు. అబ్బా నువ్వు ఉట్టి కాళ్ళు కడిగించుడే పెట్టి పెట్టినావు కదా, అది ఇన్సల్ట్ చేసినట్టే అనిపించింది మాకైతే, ఇన్సల్ట్ చేసినట్టే అనిపించింది. అబలయని దేశమును కబలింప తలపడిన పరరాజులకు స్త్రీల పటుశౌర్యమును చూపి రాజ్యతంత్రము నడిపేరా తెలంగాణ రాణి రుద్రమదేవిరా. రుద్రమదేవి వీరోచితంగా పొట్లాడినటువంటి జాగల సమ్మక్క సారక్కల తెగువ తెలంగాణ. ఆ ఈ తెగువ ఉన్నట్టు ప్రాంతంలో నువ్వు నా వరంగల్ జిల్లా ప్రజలతోటి, మహిళలతోటి, మా అక్కలతోటి, మా అమ్మలతోటి, మా చెల్లెళ్ళతోటి నువ్వు కాళ్ళు కడిగిపిచ్చి తూడిపిచ్చినావు, పారాన్ని పెట్టిపిస్తే మా గౌరవం ఉంటుండే కావచ్చు. వాళ్ళు కూడా అసౌకర్యంగా ఉండే పరిస్థితి ఉండే. నీకంతా ఉంటే నీ ఎమ్మెల్యేలతో గడిపి, మీ మంత్రులతో గడిపి, ఆ జిల్లాలు ఇద్దరు మంత్రులు ఉన్నారు కదా, మీ కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో గడిపి, ఇంకైనా పార్టీ వాళ్ళు వస్తా అంటే వాళ్ళతో గడిపి, లేకపోతే మీ ఇంట్లోతో గడిపి, అబ్బా మీ ఇంట్లోతో గడిపి నువ్వు ఇది సంస్కృతి ఏదంటే చెప్పి పేదోళ్ళతో ఎందుకు చెప్పిస్తున్నావు ఆ పని? నువ్వు చెప్పి ఎస్ కాదంటే నువ్వు అట్లా ఉండేది ఉంటే అట్లా ఉండేది ఎవరు అడగకపోదురు కూడా. మీ ఎమ్మెల్యేలు కనుక అడిగేది ఉంటే అడగకపోదురు ఎవరు. కానీ ఒక సామాన్యులు వాళ్ళు పాపం వాళ్ళ పుట్ట కోసం పనిచేసేటోళ్ళను వాళ్ళను ముంగడబెట్టి నువ్వు నువ్వు ముంగడబెట్టి చేస్తావు. ఏ ఫారెన్ కంట్రీస్లలో ఇటువంటిది లేదు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. నున్నానే నీ నీ కనీసం సోయి కూడా లేదు కదా నీ ప్రభుత్వానికి, నీ రాజ్యానికి. రేవంత్ రెడ్డి గారు కనీసం అట్లుంటే నువ్వు చెప్పుకుంటుంది కన్నా కానీ నీకు అంత అంత దమా కూడా లేకపోతే ఎట్లా నాకు అర్థం కాదు. పసుపు పెడతానన్నా నిన్ను కూడా అనకపోదురు ఏమి, ఉట్టి కాలు గడిపిస్తుంది అది ఇన్సల్టింగే కదా. ఇక్కడ మన దగ్గరనైతే కాలు కడుగుడు అనేది డెఫినెట్ గా ఇన్సల్టింగ్.
అవును.
దాన్ని వాళ్ళు పెద్దగా వాళ్ళు పోస్టులు పెడతారు కాంగ్రెస్ వాళ్ళు, దీన్ని రాద్ధాంతం చేయకండి, ఇది మా సాంప్రదాయము. అవునయా, పెట్టిన పోస్ట్ పెట్టిన పెద్ద మనిషి మీ ఇంట్లోకెళ్ళి తీసుకుపోయి మీ ఇంట్లోకి తీసుకుపోయి అందరు వరుస పెట్టి కడిగి మాకేం అభ్యంతరం లేదు. నువ్వు కూడా పెట్టినోడు ఎవరో మరి పీసీసీ పెట్టిండా నాకు తెలియదు ఎవరు పెట్టిండ్రో, ఈ మంత్రుల్లో ముఖ్యమంత్రి అందరు పోయి మన అందరు పోయి ఇక్కడ పెట్టి ఇప్పుడు చార్మినార్ దగ్గర పెట్టిరు కదా, అట్లే ఒకటి ఇంకెక్కడైనా గుడి కాడ ఉంటే గుడి కాడ చార్మినార్ పక్కకు ఉన్నది కదా గుడి, ఆ గుడి కాడ అందరిని పెట్టి వరుస పెట్టి ముఖ్యమంత్రి కుటుంబం మొత్తం కడగని, లేకపోతే మీ మంత్రుల కుటుంబాలన్నీ పోయి వరుస పెట్టి కడుగురు, మాకేం అబ్జెక్షన్ అబ్జెక్షన్ లేదు. అప్పుడు మనం నిజంగానే సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుతున్నాని చెప్పని ఎక్కడైనా అనిపిస్తుంది. గా పని చేయరు.
సో ఫైనల్ గా రేవంత్ రెడ్డి మీ ఫ్రెండ్ కాబట్టి అడుగుతున్నా, సో పదే పదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు మర్చిపోతున్నారు. అంటే గతంలో చూసాం కొంతమంది హీరోలు కావచ్చు, కొంతమంది యాంకర్లు కావచ్చు, వీళ్ళు మర్చిపోయారు. స్వయంగా డైరెక్ట్ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన పేరు మర్చిపోయి ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ఒక సభలో నిన్ననే మాట్లాడుతారు. సో దీనిపైన మీ అభిప్రాయం ఏందన్న, మీ ఫ్రెండే కదా?
సో నేను ఫ్రెండ్గా మాట్లాడతలేను ఈడ, ఆయన ముఖ్యమంత్రి, నేను ఓటర్ను.
అవును.
ఓకే, kcr దించాలనే తపన తాపత్రయంలో మా తెలంగాణ ప్రజల దౌర్భాగ్యం ఏంటంటే ఇటువంటి ఆయన ముఖ్యమంత్రి అయి కూర్చున్నాడు. ఓకే, ఇప్పుడు నేను రిపెంట్ అవుతున్నా, వాస్తవంగా రిపెంట్ అవుతున్నా. నేను అనుకున్నా కరెక్షన్స్ చాలా జరుగుతాయని చెప్పని నాకుండే, కానీ నాకు ఇప్పుడు అవన్నీ నేను నేను నువ్వు ఆ రిలేషన్ ఇక్కడ తీసుకురాకు తీసుకురాకు.
క్లోజ్ చేద్దాం. సో పైన ఆయన పేరు మర్చిపోతున్నారు, ఆయన పేరు మర్చిపోతున్నారు కదా సార్ దాన్ని.
అచ్చా అచ్చా పాపం ఆయన పరిశానలు ఉన్నాడు భయ్ ఆయన. ఎందుకంటే ఇప్పుడు మొన్ననే కోసుక తినమన్నాడు, ఎవడన్నా లెటర్ రాసిడే ఆయనకు, ఏమో ఎప్పుడు వస్తున్నా నాకు కోసుక తింటా పాటు నాకు ఎట్లా వస్తలే జీతాలు వస్తలే ఆ టెన్షన్లోనే పుసుకున్నా ఓడిసిపోతున్నా ఆయన నన్ను అందరు తలవోడు చెయ్యోడు కాలోడు ఓడు ఏమన్నా కోసుకొని తింటారా అని చెప్పి ఏమన్నా భయం అవుతుంది. సోయి తప్పిండు మావాడు, జర కాయలు తప్పినట్టున్నాడు, ఎందువల్ల కాయలు తప్పడు ఆయన, కానీ ఏం టెన్షన్లో ఉన్నాడో తెలియదు మరి. ఆయన కుర్చీ ఊడిపోతుంది అనుకుంటున్నా, ఆయన నీ కుర్చీ ఏం ఊడిపోతుంది ఆయన, ఉంటావు నువ్వు అట్లనే, ఎందుకంటే కాంగ్రెస్ లో కూడా వేరే దిక్కులేదుగా. నువ్వు నువ్వు ఉంటావు, కాంగ్రెస్ కొట్టి కథం పట్టించేస్తావు. నువ్వు ఆల్రెడీ కూర్చున్న కొమ్మని నరుక్కున్నావు, నరుకుంటున్నావు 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 అని చెప్పిన ఇన్ని రోజులు. ఇప్పుడు చెప్తున్నా నువ్వు కూర్చున్న కొమ్మని కాదు, నువ్వు నీ నీ మంత్రిమండలి అంతా కూర్చున్న చెట్టునే కథం పట్టించేస్తున్నావు. నీ కాంగ్రెస్ పార్టీ అనేదే కంప్లీట్ గా ఏర్లతో సహా ఊడబీక్తున్నావు నువ్వు ఈడ బరాబరు బరాబర్ తెలంగాణలో.
తెలంగాణ.
ఆ కాంగ్రెస్ పార్టీలోకి సోయి ఎట్లాగూ ఉండదు. మనోడు ఈ ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, బస్ అయిండు, ఏం కాదులే గుర్తుకొస్తుందిలే, మళ్ళీ తనకు తన పేరు గుర్తుకొస్తుంది, ఏం అది ప్రాబ్లం కాదులే. ఓసారి అట్లా మిస్టేక్ జరుగుతూనే ఉంటది. కాకపోతే మనిషి టెన్షన్లు ఉన్న ఉన్నాడు అనేది ఇప్పుడు బయట పడతా ఉన్నది, అది తెలిపోతుంది అంతే. Thank you.
Thank you అన్న, thank you so much. So విన్నారుగా, ఇది తెలంగాణ క్రాంతి వ్యవస్థాపక అధ్యక్షులు పృథ్వీరాజ్ అన్న చెప్తాను. సో ప్రధానంగా చూసుకుంటే Operation Kagar పైన తక్షణమే ఆపాలి, వాళ్ళతో శాంతి చర్చలు జరపాలి. ఆల్రెడీ నాలుగు సార్లు పిలిచినా సరే ఎందుకు మీరు శాంతి జరపలేదని చెప్పేసి అడుగుతున్న పరిస్థితి. ఇంకోవైపు మా తెలంగాణ ఆడిబిడ్డ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీశారు. ఎందుకంటే మా సాంప్రదాయం కేవలం కాళ్ళు కడగడమే కాదు, తెలంగాణ సాంప్రదాయం కాళ్ళు కడిగి పసుపు ఉడ్డడం, పారాయం పెట్టడం, ఇదంతా కూడా మా తెలంగాణ సాంప్రదాయం. సో అది చేస్తే మేము యాక్సెప్ట్ చేస్తున్నాం, కానీ దీనివల్ల యాక్సెప్ట్ చేయమని చెప్పేసి కూడా తెలంగాణ పృథ్వీరాజ్ అన్న చెప్తున్నారు.